తెల్లారింది, ఇది నిద్ర లేసిందో లేదో, నా ముఖాన్ని కాస్త టీ కొట్టాలని కూడా లేదు. కీర్తన, కీర్తన!
అత్తమ్మ, చెప్పండి అత్తమ్మ.
పొద్దుకి ఎంతసేపు అయింది? కాస్త టీ అయినా ఏమన్నా ఇచ్చే జ్ఞానం ఏమన్నా ఉందా నీకు?
తెస్తున్నాను అత్తమ్మ.
ఎందుకే కాంతం చిన్నపిల్ల అలా అరుస్తావు? కొత్త కాపురానికి వచ్చిన పిల్ల అలా అరిస్తే బెదిరిపోదు.
మీరు ఆపుతారా కాస్త? ఇలా మెత్త మెత్తగా ఊరుకుంటే కూర్చుంటారు.
అది కాదు కాంతం, చిన్నపిల్ల నెమ్మదిగా చెప్పి చేయించుకోవచ్చు కదా.
మీరు ఇంకా మాట్లాడడం ఆపండి.
అత్తమ్మ, టీ తీసుకోండి అత్తమ్మ. మావయ్య, టీ తీసుకోండి.
ఏంటి ఇది?
టీ అత్తమ్మ.
టీ అంటారా? ఏమన్నాను? ఇదేనా మీ అమ్మా నాన్న నీకు నేర్పిన పద్ధతి?
నన్ను ఏమనంటే అనండి అత్తమ్మ, మా అత్తమ్మ మా అమ్మ నాన్న అంటే ఊరుకోను.
ఏంటి అలా మాట్లాడుతున్నావు పొగరుగాను? జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో, పో అవతలికి.
ఎందుకు కాంతం అలా అరుస్తూ ఉంటావు?
మీరు ఆపుతారా కాస్త మాట్లాడడం?
కాంతం శాంతం.
మీరు ఆపండి ఇంకా. వసే కీర్తన!
అత్తమ్మ వస్తున్నా. ఏంటి అత్తమ్మ?
వంట చేయమని చెప్పాను, ఏం కూర వండాలో ఏంటో కనుక్కున్నావా?
చెప్పండి అత్తమ్మ, ఏం కూర చేయను?
మీ మామయ్యకి మా అబ్బాయికి చికెన్ అంటే ఇష్టం, వాళ్ళకి చికెన్ చెయ్యి, నాకు చికెన్ పడదు. ఒక పావు కిలో మటన్ తెచ్చి ఫ్రై చెయ్యి, పో.
సరే అత్తమ్మ.
సరేలే పోయి కాంతం, ఎందుకంత కోపం? బీపీ వస్తుంది, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. అసలనే నీకు మోకాలు నొప్పులు.
మీరు కాస్త మాట్లాడడం ఆపండి, మీకు ఇంకా ఆఫీస్కి టైం అవుతలేదా? వెళ్ళి రెడీ అవ్వండి.
సరే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా.
కీర్తన, కీర్తన, టీ తీసుకురా.
తెస్తున్నానండి, తీసుకోండి.
వావ్, టీ చాలా బాగుంది కీర్తన. అది సరే కానీ ఏమిటో డల్గా ఉన్నావు?
ఏం చెప్పానండి, మీ అమ్మగారు ప్రతిదానికి నన్ను ఏదో ఒక మాట పెట్టుకొని తిడుతూనే ఉంటున్నారండి, నాకు చాలా కోపం వస్తుంది.
అది సరే అది కాదురా, అది సరే కానీ అమ్మ పెద్దది కదా, ఏదో ఒకటి అలాగ అంటూనే ఉంటుంది, అవన్నీ పట్టించుకోకు.
అదేంటండి మీరు కూడా అలానే మాట్లాడతారు?
అది కాదురా, సరే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నేను 3 డేస్ క్యాంప్కి వెళ్ళి వస్తాను, సరేనా? అమ్మ చెప్పినట్లు విను.
టిఫిన్ చేసి వెళ్ళండి.
టైం లేదురా, వెళ్ళొస్తాను, బాయ్.
సరే అండి, జాగ్రత్త.
అబ్బా, ఇప్పుడు మా అత్తగారు మటన్ ఫ్రై చేయమంది. మటన్ ఫ్రై కావాలంటే ముసలిదానికి మటన్ ఫ్రై, మటన్ ఫ్రై కాదు, దీన్ని ఫ్రై చేసి పడేస్తే ఒకటి తిని వదిలిపోతుంది నాకు. టైం అవుతుంది, మటన్ ఫ్రై చేయడం ఎలా? నాకు రాదు కదా. యూట్యూబ్లో చూసి చేద్దాం, యూట్యూబ్ ఉంది కదా.
కాంతమ్మ వదినా, ఓ కాంతమ్మ వదినా.
కమలమ్మ వదిన, సారమ్మ వదిన, రండి కూర్చోండి. ఎలాగున్నారు, బాగున్నారా?
బాగున్నాం వదినా, నువ్వు బాగున్నావా?
నేను బాగున్నాను వదిన, మీరు ఎలాగున్నారు?
బాగున్నాము. మనలో మన మాట, కోళ్ళు ఎలా ఉందేంటి?
చెప్పుకోక చెప్పుకోక నా కోడల గురించే చెప్పుకోవాలి. కొత్తగా పెళ్ళైంది కదా అని నెత్తి మీద ఎక్కి కూర్చుంటుంటే ఏ పని చేతకు రావడం లేదు. ఏం చేయమంటారు? ఏ పని చెప్పినా కానీ ఎక్కడిదక్కడే ఉంటుంది. దాంతో వాగలేక చస్తున్నాను అనుకో.
మా కోళ్ళు కూడా ఇప్పటికీ నేనే చేసి పెడతాను.
అవునా వదినా?
ఈ కాలంలో కోళ్ళు పని రాదు, పని చెప్పినా చేయరు.
అంతే వదినా, ఏం చేస్తాం, మన కర్మ.
సరే వదినా, ఇంకా వెళ్ళొస్తా.
అలాగే వదినా.
సరే.
దీన్ని వంట చేయమని చెప్పాను, ఏం చేస్తుందో ఏంటో. ఒసే కీర్తన, ఏం చేస్తున్నావే?
అత్తమ్మా.
నీకు వంట చేయమని చెప్పాను కదా, ఫోన్ నొక్కుతా కూర్చున్నావేంటి? నీకేమని చెప్పాను? నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను. ఈ 5 నిమిషాల్లో వంట చేసి పూర్తి చేసి రాపోయావా ఇక్కడ తన్నానంటే వెళ్ళి రోడ్డు మీద పడతావు. జాగ్రత్త, తొందరగా వంట పూర్తి చేసి రా.
అబ్బా, ఈ ముసలిదాంతో పడలేకపోతున్నాను. చీ, ప్రతిదానికి ఎదుగు పెట్టి తిడుతూనే ఉంటుంది. అత్తమ్మా తీసుకోండి అత్తమ్మా.
ఇలాగివ్వి. ఇదిగో తీసుకెళ్ళి అక్కడ పెట్టుకో. వంటగదిలో ఇంకేమైనా పని ఉంటే చేసుకో.
సరే అత్తమ్మా. అబ్బా, ఈ ముసలిదాంతో పడలేకపోతున్నాను, ఏదో ఒకటి చెయ్యాలి. మా ఆయనకి చెప్పినా సరే వేస్ట్, ఏం పట్టించుకోవడం లేదు. ఏం చేయాలబ్బా?
వసే కీర్తన, వసే కీర్తన,
అబ్బా, మళ్ళీ పిలుస్తుంది ముసలిది, ఏం గుర్తొచ్చిందో ఏంటో. చెప్పండి అత్తమ్మా, ఏంటి?
వసే కీర్తన, నా కాళ్ళు లాగుతున్నాయి, కొద్ది కాళ్ళు నొక్కవే.
చిచి, నేను నొక్కాలి మీ కాళ్ళు?
ఏంటి పొగరు, కాళ్ళు నొక్కమంటే ఏ తీరగా నాస్తంతా దొబ్బుదామని చూస్తున్నావా ఏంటి? కాళ్ళు నొక్కు.
ఛీ, తప్పదు, చేయాలి కదా. నీ కాళ్ళు కదా, నీ పీకి నొక్కాలి, శనిదులు పోద్ది.
ఏంటే కొనుక్కుంటున్నావు?
అబ్బే ఏం లేదు అత్తమ్మా.
ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో.
చాలే ఆపింకా, అలసిపోయాను, కొంచెంసేపు నిద్రపోతాను. నన్ను కొంచెంసేపు డిస్టర్బ్ చేయకు, అర్థమైందా?
సరే అత్తమ్మ.
వంటింట్లో పని ఏమన్నా ఉంటే చేసుకో, పోయళ్ళు.
సరే అత్తమ్మ. ఓ అబ్బో అలసిపోయిందంటమ్మ, తినడం పడుకోవడం ఇంకేం పని ఉందని కలిసిపోయిందంటుంది. అయినా ముసలిదాంతో పడలేను నేను. ఏదో ఒకటి చేసి ముసలిదాన్ని ఏదో ఒకటి చేయాలి నేను. ఏం చేద్దాం? మా డాక్టర్ పిన్ ఉంది కదా, డాక్టర్ పిన్ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక ఐడియా ఇస్తుంది, ఏదో ఒకటి చేద్దాం.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అయ్యో గుండెల్లో నొప్పి వచ్చేసి దడదడ కింద ఉంటుంది.
సిడౌన్. ప్రాబ్లం ఏంటమ్మా?
గుండెల్లో నొప్పి వచ్చేసి దడదడ కింద ఉంటుందండి, చూడండి ఒకసారి.
చెయ్యి
అయ్యో.
బ్లడ్ కొంచెం తక్కువగా ఉంది, మెడిసిన్స్ జాగ్రత్తగా వారం తర్వాత మళ్ళీ రండి. ఓకే.
సరేనండి.
మా పిన్ని దగ్గరికి వెళ్దాం.
కమి.
పిన్ని,
ఎలా ఉన్నావమ్మా కీర్తన?
ఏం చెప్పను పిన్ని,
ఎందుకు ఏడుస్తున్నావు కీర్తన?
మా అత్త ముసలిదాంతో పడలేకపోతున్నాను పిన్ని, ప్రతిదానికి తిడుతుంది పిన్ని.
ఏమంటున్నావు కీర్తన?
అన్ని పనులు నన్నే చేయమంటుంది పిన్ని.
కోడలివి కదమ్మా, అన్ని పనులు నువ్వే చెయ్యాలి.
అన్నీ నేనే చేయాలా పిన్ని?
ఆవిడ పెద్ద ఆవిడ కదమ్మా, అన్ని పనులు నువ్వే చేసుకోవాలి మరి.
అన్ని పనులు నేనే చేయాలంటే నా వల్ల కాదు పిన్ని, ఏదో ఒకటి ఐడియా చెప్పు పిన్ని.
ఐడియా అయితే చంపేద్దామా?
సరే పిన్ని, చంపేద్దాం. కానీ ఎలా?
ఎలా అంటే మీ అత్తయ్య గారికి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
15 సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి పిన్ని.
అయితే నేను చెప్పినట్లు చెయ్యి.
సరే పిన్ని.
ఈ ఆయిల్ తీసుకో, రోజుకి 2 పూటల 2 కాళ్ళకు మద్దన చేస్తూ ఉండు. రోజు 2 సార్లు రాయాలి.
సరే పిన్ని.
నెక్స్ట్ ఈ పౌడర్ తీసుకో. ఉందా? ఉంది, కేరళ నుంచి తెప్పించాను నీకోసమే. రోజుకి 2 స్పూన్లు చొప్పున ఒక గ్లాసు పాలల్లో రోజుకి 2 సార్లు ఇవి.
సరే పిన్ని.
ఈ దెబ్బతో 3 నెలలు చచ్చిపోతుంది.
సరే పిన్ని. 3 నెలలా పిన్ని? కానీ 3 రోజులు కూడా నేను భరించలేదు. నా ముఖం చూస్తే నాకు వామిటింగ్ వస్తుంది.
ఓ పిచ్చిదానా, వచ్చిందమ్మ కొత్త కోడలు, అప్పుడే అత్తగారిని చంపేసిందని అందరూ అనుకోరు.
అవును పిన్ని, నిజమే కదా.
మరి ఏం చేద్దాం?
మరి ఏం చేద్దాం మరి?
ఓ ప్లాన్ చెప్తాను.
సరే పిన్ని.
మీ అత్తగారి కోసం ఎవరైనా చెడ్డగా చెప్పారనుకో, నువ్వు మంచిగా చెప్పు, ప్రేమతో సేవలు చేసుకో, ప్రేమించు.
చిచ్చి, దాన్ని ప్రేమించాలా నేను? నా వల్ల కాదు పిన్ని.
పోనీ ప్రేమించినట్టు నటించు.
సరే, ప్రేమించిన కానీ ప్రేమించినట్టు నటిస్తాను.
ఇలా చేస్తున్నట్టు ఎవ్వరికీ అనుమానం రాకూడదు, ఓకేనా?
సరే పిన్ని. Okay, done.
Done.
Okay. వసి ముసల్దానా, ఎంత టార్చర్ చేసావు నన్ను. వస్తున్నాను, కంగారు పడుకు, నీకు పోయే కాలం దగ్గర పడిందే. వస్తున్నాను, చచ్చిపోతావు నువ్వు, నా చేతిలో చచ్చిపోతావే నువ్వా, అయిపోయావు ఇంకా.
ఇంటిలో పనంతా ఎక్కడిదక్కడే ఉంది. ఇది ఎటు పోయిందో ఏంటో, ఎక్కడ చచ్చిందో ఏంటో.
వచ్చినట్టుంది.
అత్తమ్మా.
ఏంటి, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడ చచ్చావు?
కొంచెం పనుండి బయటికి వెళ్ళాను అత్తమ్మా, క్షమించండి అత్తమ్మా, ఆలస్యమైంది.
ఆ, సరే.
టీ తీసుకురాను అత్తమ్మా మీకు. అమ్మో, టీ కదా, పాలలో కదా మంది పిన్ని, పాలు తీసుకురాను అత్తమ్మా మీకు.
ఏంటే కొత్తగా పాలు అడుగుతున్నా?
అబ్బాయి ఏం లేదు అత్తమ్మా, మామూలుగానే. తీసుకురానా పాలు మీకు?
పోతే వెళ్ళి.
సరే అత్తమ్మా. పరలోకమందున్న మా దేవా, మా అత్తమ్మ గోల్ని భరించలేక ప్రవ్వా, మా డాక్టర్ పిన్ని సలహా మేరకు ప్రవ్వా ఈ మందులు తెచ్చుకున్నాను ప్రవ్వా. ఏసయ్యా, మా పిన్ని అయితే ప్రభావ 3 నెలల్లో చచ్చిపోద్ది అంటుంది ప్రవ్వా. కానీ 3 నెలలు మా అత్తమ్మని భరించలేను ప్రవ్వా. ఏసయ్యా, ఈ మందుల మీద ఉండి ప్రవ్వా మా అత్తమ్మ గోల్ని తొందరగా తీసేయండి ప్రవ్వా. ఆమేన్. అత్తమ్మా, అత్తమ్మా, పాలు తీసుకోండి అత్తమ్మా, మీకోసం బూస్ట్ హార్లిక్స్ రెండు కలిపి తీసుకొచ్చాను.
ఏంటే బూస్ట్ అంటున్నావు, హార్లిక్స్ అంటున్నావు, ఏంటి కొత్తగా?
అబ్బే అదేం లేదత్తమ్మా, మీ మీద ప్రేమతో తీసుకొచ్చాను అత్తమ్మా.
ఆ, సరే ఇటు ఇవ్వు. ఇదిగో తీసుకో పో.
సరే అత్తమ్మా. ఈ ముసలిదానికి చేపల కూర అంటే ఇష్టం కదా, పోయే ముందు వండి పెడదాం, తిని చచ్చిపోద్ది. అత్తమ్మా.
ఆ, ఏంటి చెప్పు.
మీకు చేపల కూర అంటే ఇష్టం కదా అత్తమ్మా, అందుకని మీకోసం ప్రేమతో చేపల కూర వండి పెట్టి తీసుకొచ్చాను అత్తమ్మా.
నాకు చేపల కూర ఇష్టమని నీకెవరు చెప్పారే?
అయ్యో, మీ అబ్బాయి చెప్పారు అత్తమ్మా.
అవునా?
ఆ.
సరే అలాగే ఇవ్వు.
సరే అత్తమ్మా.
ఏంటిది ఎప్పుడూ లేనిది కొత్తగా హార్లిక్స్ అంటుంది, బూస్ట్ అంటుంది. నేనేం అడిగినా తెచ్చేది కాదు, ఇంత ఎత్తున పైకి లేసేది. అలాంటిది అడక్కోకుండా నన్ను తెస్తుంది. చూద్దాం దీని వ్యవహారం ఏంటో, ఎక్కడి దాకా వెళ్తుందో చూద్దాం.
కాంతమ్మది కొత్త కోడలా ఉందేంటి?
అవును, కాంతమ్మది కొత్త కోడలే.
సరే చూద్దాం నడు.
కీర్తన.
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 ఆంటీ ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నామమ్మా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానా ఆంటీ.
ఏంటి చెట్లకి, ఏంటి మొక్కలకి నీళ్ళు నువ్వు పెడుతున్నావు?
మా అత్తమ్మ పడుకున్నారా ఆంటీ, అందుకే నేను పెడుతున్నాను.
చేయలేదా?
అయ్యో, ఇది పెద్ద పనా ఆంటీ, నేను చేస్తే ఏంటి, మా అత్తయ్య చేస్తే ఏంటి?
అదేంటి వదిన అలా అంటున్నావు? వాళ్ళ అత్తకి తినటం పడుకుంటాం తప్ప ఇంక వేరే పనేముంది?
అయ్యో ఆంటీ, అలా అనకండి, మా అత్తమ్మ చాలా మంచిది. నన్ను అసలు ఒక పని కూడా చేయనివ్వదు తెలుసా మీకు?
చుట్టుపక్కల అందరూ మీ అత్త గయ్యాలి అంటున్నారు, నువ్వేమో మీ అత్త చాలా మంచిది అంటున్నావు.
అయ్యో అలా అనకండి ఆంటీ, మా అత్తమ్మ చాలా మంచిది, నాతో చాలా ప్రేమగా ఉంటుంది.
ఇదిగో అమ్మాయి, నిన్ను రోజు కొడుతుంది తిడుతుంది, అయినా సరే మీ అత్త మంచిదని ఎలా అంటున్నావు?
అత్తమ్మ మా తల్లి లాంటి వారండి. మా తల్లి కూతురి గొడవలు రావా, అలాగే మాకు అంతే, వస్తే పోతే. ఆవిడంటే నాకు చాలా ఇష్టం, చాలా ప్రేమగా చూసుకుంటుంది నన్ను.
ఏమోనమ్మా, నీ ఇష్టమో మీ అత్త ఇష్టమో, మధ్యలో మాకెందుకు, వెళ్ళొస్తాం.
సరే ఆంటీ.
ఇక్కడ వర్కౌట్ కాలేదు, వనజమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాం.
అమ్మయ్య, వీళ్ళు కూడా నమ్మేశారు, నేను ప్రేమ నటించినట్టు ఎవ్వరికీ డౌట్ రాలేదు. అమ్మయ్య. అవును, మా డాక్టర్ పిన్ని మా అత్తమ్మ కాళ్ళకి ఆయిల్ రాయమని ఒక ఆయిల్ ఇచ్చింది కదా, ఇప్పుడు ఆ ఆయిల్ రాయని దాన్ని కాలు పట్టుకోవాలా? చిచ్చి, కానీ తప్పు, దాన్ని చంపేయాలి కదా. చేద్దాం. అత్తమ్మా, అత్తమ్మా, మీకు ఎప్పటి నుంచి కాళ్ళు నొప్పులు ఉన్నాయి కదా అత్తమ్మా, అవి తగ్గడానికి ఇంకో ఆయిల్ తీసుకొచ్చా, ఇది రాస్తే కాళ్ళ నొప్పులు మొత్తం అన్నీ తగ్గిపోతాయి.
నువ్వేంటి ఇక్కడ? ఏంటి ఎప్పుడు రాయమంటే కానీ రాసేదానివి కాదు, ఇప్పుడు కొత్తగా?
అయ్యో అదేమి లేదు అత్తమ్మా, మీరు నా తల్లి లాంటి వారు. నా తల్లికి నీ సేవలు చేయనా, అలాగే మీకు చేస్తున్నాను అత్తమ్మా.
చాలే ఇంకా పో.
సరే అత్తమ్మా.
అసలు ఏమైంది దీనికి? ఎప్పుడన్నా కాయలు కాయలు రాయమన్నా కాలు నొక్కమన్నా ఇంత అస్సలు రాసేదే కాదు, నొక్కేదే కాదు, చాలా తేడా కొడుతుంది. ఏంటి దీనిలో ఇంత మార్పు? చూద్దాం దీని పర్యావసారం ఎక్కడ దాకా వెళ్తుందో.
కాంతమ్మదినా, కాంతమ్మదినా,
సారమ్మదనా, కమలమ్మదనా, రండి రండి కూర్చోండి.
బాగున్నా వదినా? బాగున్నా వదినా?
బాగున్నా వదినా.
ఇంతకే మీ కోడలి సంగతి ఏంటి?
ఏముంది వదినా, చెప్పక చెప్పక దరిద్ర ధర్మ గురించే చెప్పుకోవాలి నేను. పెళ్ళై ఎన్ని సంవత్సరాలైందా ఒక పని చేతకు రావడం లేదు, దాంతో సస్తున్నాను అనుకో.
నువ్వేమో ఇలా అంటున్నావు, నీ కోడలు అందరి దగ్గర నీ గురించి చాలా గొప్పగా చెప్తుంది, నిన్ను తల్లిలా భావిస్తుంది.
అవునా వదినా? నేను ఈ మధ్యలో చాలా గమనించాను, చాలా మార్పు వచ్చింది.
అవును వదిన, అమ్మాయి చర్చికి వెళ్ళడం కానించి అమ్మాయిలో చాలా మార్పు వచ్చింది.
అవును వదినా,
ఈ మధ్యన ప్రార్థన కూడా చేస్తుందంట వదినా.
నా గురించి ఈ మధ్యలో ప్రార్థన చేస్తుందంటుంది, చర్చికే కూడా వెళ్తుందంటుంది. చూస్తాను చాలా మార్పు వచ్చింది. సరే వదినా, నాకు పని ఉంది.
ఆ సరే వదినా, వెళ్ళొస్తాము.
సరే వదిన, మా గురించి కూడా ప్రార్థన చేయమను.
మా గురించి కూడా ప్రార్థన చేయమని చెప్పు వదినా మీ కోడలికి.
అలాగే వదినా. ఏంటో దీనిలో చాలా మార్పు కనిపిస్తుంది. ఈ మధ్యలో నన్ను కూడా చాలా ప్రేమగా చూసుకుంటుంది. చూద్దాం ఏం చేస్తుందో.
ఏవండి, ఏవండి?
ఏంటి కీర్తన?
రేపు మన పెళ్లి రోజు కదా.
అబ్బా, మర్చిపోయాను కీర్తన, బిజీలో.
సాయంత్రం ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేయండి, షాపింగ్కి వెళ్దాం.
సరే కీర్తన, నేను ఆఫీస్ నుంచి నైట్ త్వరగా వచ్చేస్తాను, నువ్వు రెడీ అవ్వుండు, వెళ్దాం, సరేనా?
సరే అండి.
సరే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
సరే అండి. సాయంత్రం మా ఆయనతో కలిసి షాపింగ్కి వెళ్ళాలి. ఈ ముసలిదానికి తెలియనివ్వకూడదు. పట్టు చీరలు, నగలు, చెప్పులు అన్నీ కొనుక్కోవాలి. ఈ ముసలిదానికి చెప్పాను అనుకో, కుళ్ళుకొని చచ్చిపోతుంది. మా ఆయన ఎప్పుడు వస్తాడో ఏంటో.
అవును, నేను మర్చిపోయాను. రేపొద్దున మా అబ్బాయిది మా కోడలిది పెళ్లి రోజు కదా. ఈ పిచ్చిదానికి నన్ను చూసుకోవడమే సరిపోతుంది. పాపం చీర కొనుక్కుందో లేదో, వాడు బయటికి తీసుకెళ్ళాడో లేదో, ఎందుకు వచ్చింది. కానీ సాయంత్రం నేనే బజారుకి వెళ్ళి దానికి కావలసిన చీరలు నగలు కొని తెస్తాను. అవి చూసి ఈ పిచ్చిది సంతోషపడుతుంది.
మా ఆయన ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తాడో ఏమో. ఈ ముసలిది లోపు పిలిచిందనుకో బుక్ అయిపోతాను, ఏదో ఒక పని చెప్పేద్ది నాకు.
కీర్తన, కీర్తన.
అబ్బా, ఈ ముసలిది పిలిచేస్తుంది, ఏం చేసిందో ఏంటో అప్పుడు. ఆ వస్తున్నాను అత్తమ్మా. ఏంటి?
రామ్మా కీర్తన, ఇలా రా. ఈ చీర చూడు ఎలాగుందో, ఈ పట్టు చీర.
ఆ బాగుంది అత్తమ్మా. అయినా ఈ ముసలిదానికి పట్టు చీర అవసరమా? ఆ చాలా బాగుంది అత్తమ్మా, మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది.
అయ్యో అమ్మా, ఈ చీర నా గురించి కాదమ్మా, నీకేనమ్మా.
అయ్యో నాకెందుకు అత్తమ్మా, మీకు బాగుంటుంది, మీరు ఉంచుకోండి.
ఇలా రా, ఇలా కూర్చో. రేపొద్దుట మీ పెళ్లి రోజు కదా, అందుకని నీ బజారుకి వెళ్ళి ఈ చీర తెచ్చాను. ఈ చీర కట్టుకొని వెళ్ళి రేపొద్దున మా అబ్బాయి మీరు వెళ్ళి బయటికి వెళ్ళండి, సరేనా? ఇది ఒకటే కాదమ్మా, ఇదిగో ఈ గద్వాల చీర, ఈ కంచిపట్టు చీర అన్నీ నీ గురించే తెచ్చాను.
అయ్యో ఇవన్నీ నాకు ఎందుకు అత్తమ్మా, మీరే ఉంచుకోండి, నాకు వద్దత్తమ్మా.
అయ్యో, నన్ను కన్న తల్లిలా చూసుకుంటున్నావమ్మా, నీకు కాకపోతే ఇంకెవరికి? ఆ ఒకటే కాదు, నీ బంగారపు చేతులతో నాకు ఎప్పుడైతే ఆయిల్ రాయడం మొదలు పెట్టావో 18 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను, కాళ్ళు నొప్పులు తగ్గినాయి.
ఆ,
అందుకనే నీ బంగారపు చేతులకి నేను చూడు ఏం తెచ్చాను.
సరే.
ఇగోనమ్మా, నీ బంగారు చేతులకని ఈ బంగారపు గాజులు తెచ్చాను చూడు.
అయ్యో నాకెందుకు అత్తమ్మ, మీ బంగారపు గాజులు మీరే ఉంచుకోండి.
అయ్యో, ఆ ఒకటే కదమ్మా, ఇదిగో ఈ చంద్రహారము నీకే, ఇగో ఈ రవ్వల నెక్లెస్ నీకే, ఇవన్నీ నీకేనమ్మా, నీకు కాకపోతే ఇంకెవరికి కొంటానో చెప్పు.
అయ్యో నాకు వద్దత్తమ్మా. అయినా మా పిన్ని చచ్చిపోవడానికి అది ఇచ్చింది ఆయిల్, ఇదేంటి కాలు మీద బతికేద్దాం అనుకుంటుంది.
నువ్వు ఎప్పుడైతే ఆయిల్ రాయడం మొదలు పెట్టావో నా కాళ్ళలో చాలా నొప్పులన్నీ తగ్గిపోయినాయమ్మా.
అదే అనుకుంటున్నాను నేను ఇలా వచ్చావేంటని.
అందుకేనమ్మా, నీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాను చెప్పు. ఉండు.
అయ్యో నాకు వద్దత్తమ్మ ఇవన్నీ.
అయ్యో ఉండమ్మా ఒక నిమిషమే. ఇగో ఈ ఆస్తి పత్రాలు కూడా నీకే.
అయ్యో అత్తమ్మ, మీరుండగా ఈ బాధ్యత నాకెందుకు, నేను మోయలేనత్తమ్మా.
అయ్యో నువ్వు ఇంటి కోడలు అమ్మా, నీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాను చెప్పు. నువ్వు ఇంకేం మాట్లాడుకు, ఈ ఆస్తి పత్రాలు కూడా నువ్వే తీసుకొని ఇవన్నీ పట్టుకెళ్ళి చదురుకో, లోపల పెట్టుకో పట్టుకెళ్ళి.
సరే అత్తమ్మ. అమ్మో మా అత్తమ్మ చాలా మంచిది. నేనేమో మా అత్తమ్మ గురించి ఏమో చాలా చెడ్డగా అనుకున్నాను, నన్ను ఏమో తిడుతుంది కొడుతుంది, ఇది ముసలి చచ్చిపోవాలని చెప్పి నా దేవుడికి ప్రార్థన చేశాను. అసలే నా దేవుడికి ఏం అడిగినా సరే వెంటనే చేయడం అలవాటు. ఈ ముసలిదాన్ని చంపేస్తే ఇప్పుడు ఎలాగా? మా అత్తమ్మ చాలా మంచిది కదా, ఇప్పుడు ఎలాగైనా మా డాక్టర్ పిన్ని దగ్గరికి వెళ్ళి మా అత్తమ్మ ఎలాగైనా బ్రతికించుకోవాలి. పిన్ని, పిన్ని,
కీర్తన, ఏంటమ్మా 3 నెలల్లో చనిపోవాల్సింది 2 నెలలకి చంపేసావా మీ అత్తగారిని?
పిన్ని, అయ్యో లేదు పిన్ని, మా అత్తమ్మ చాలా మంచిది పిన్ని.
ఏడవ మాకు కీర్తన, ఏమైంది చెప్పు.
మా అత్తమ్మ నా కోసం పట్టు చీరలు, నగలు, ఆస్తి పేపర్లు కూడా నా పేరు మీద రాసేసింది పిన్ని. నీ మా అత్తమ్మ చాలా చెడ్డది అనుకున్నాను పిన్ని, అందుకే చంపేయమని అడిగాను పిన్ని. ఎలాగైనా మా అత్తమ్మని బ్రతికించండి పిన్ని, మీ కాళ్ళు పట్టుకుంటా.
ఏడవ మాకు కీర్తన, ఏడవ మాకమ్మా, మీ అత్తగారు ఏమీ చనిపోదు, ఖచ్చితంగా బతుకుతుంది, భయపడకు.
అదేంటి పిన్ని, మందులు ఇచ్చారు కదా చచ్చిపోవడానికి?
ఆ మందులేమో మీ అత్త కోడళ్ళ మధ్య అసూయ ద్వేషం చావడానికి, అలాగే ప్రేమ చిగురించడానికి ఇచ్చానమ్మా మందులు. ఆ ఆయిల్ ఏమో తన కాళ్ళ నొప్పులు తగ్గడానికి, అలాగే పౌడర్ వచ్చేసి తన బలానికి ఇచ్చానమ్మా.
అవునా పిన్ని?
నేను దేవుణ్ణి ఎరిగిన బిడ్డనమ్మా, నేనెందుకు ఇస్తానమ్మా చంపడానికి?
అవునా పిన్ని, సరే thank you పిన్ని. ఎలాగైనా మా అత్తమ్మ దగ్గర క్షమాపణ అడగాలి పిన్ని నేను ఇప్పుడు.
ఉండమ్మా కీర్తన, ఏదైనా తినేసి వెళ్దు కానీ.
అయ్యో లేదు పిన్ని, మా అత్తమ్మ దగ్గర ముందు క్షమాపణ అడగాలి, వెళ్ళొస్తాను పిన్ని నేను.
దేవా, ఈ అత్త కోడళ్ళ మధ్య సమాధానం ఇచ్చినందుకు నీకు వందనాలు.
అయ్యో మా అత్తమ్మని చాలా అపార్థం చేసుకున్నాను నేను, ఎన్నో తిట్లు తిట్టుకున్నాను, మా అత్తమ్మని చంపేయాలనుకున్నాను. ఎలా అయినా మా అత్తమ్మ దగ్గరికి వెళ్ళి నేను క్షమాపణ అడగాలి. అత్తమ్మ, అత్తమ్మ,
ఏమ్మా కీర్తన, ఏమైంది?
క్షమించండి అత్తమ్మ నన్ను.
అయ్యయ్యో ఏంటమ్మా అలా బాధపడుతున్నావు?
నేను చంపాలనుకున్నాను అత్తమ్మ, పాపిష్టిదాన్ని అత్తమ్మ, క్షమించండి అత్తమ్మ నన్ను.
అయ్యయ్యో ముందు లేగమ్మా, లేగు, పైకి లేగు, ఫస్ట్ ముందు లేగు. ఏమైందమ్మా ఏంటి?
మీరు మంచివారు కాదనుకున్నాను అత్తమ్మ, అందుకే మిమ్మల్ని చంపేయాలనుకున్నాను అత్తమ్మ, క్షమించండి అత్తమ్మ నన్ను. అందుకే అవన్నీ కూడా ఆయిల్ అన్ని కూడా తీసుకొచ్చి రాశాను అత్తమ్మ. డాక్టర్ మంచిది కాబట్టి అత్తమ్మ, మన ఇద్దరి మధ్య ఉన్న అపార్థాన్ని తీసివేసి ప్రేమ చిగురించేలా అలా చేశారు అత్తమ్మ. నన్ను క్షమించండి అత్తమ్మ, మిమ్మల్ని చాలా అపార్థం చేసుకున్నాను అత్తమ్మ.
అయ్యో అదేంటమ్మా, తప్పి బాధపడకూడదమ్మా. అయినా నువ్వు అబద్ధపు ప్రేమ చూపిస్తేనే నీలో ఇంత మార్పు వచ్చిందంటే, అదే నిజమైన ప్రేమ ఉండి నీలో ఇంకా మార్పు వస్తుందంటే ఎంతకన్నా సంతోషించేది ఇంకేముంటుందమ్మా?
అవునత్తమ్మ.
నీలో ఇంత మార్పు తీసుకొచ్చిన నీ దేవుడు నిజమైన దేవుడు, అంత గొప్పవాడా అమ్మా?
అవునత్తమ్మా, నా దేవుడు చాలా గొప్పవాడు. నా దేవుడు ప్రేమస్వరూపి, చాలా గొప్పవాడు. అందరికీ ఏమడిగినా సరే ప్రతి ఒక్క అక్కర్లు కూడా తీర్చేది. మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచారు అత్తమ్మా.
ఆ నిజమైన ప్రేమ ఏంటో మాకు కూడా రుచి చూపిస్తావా అమ్మా?
ఆ, తప్పకుండా అత్తమ్మా.
మమ్మల్ని కూడా చర్చికి తీసుకెళ్తావా?
తీసుకెళ్తాను అత్తమ్మా, వెళ్దాం అందరం.
అదిగో మీ మామయ్య గారు, మీ అమ్మాయి అబ్బాయి కూడా వస్తున్నారు. మనమందరం కలిపి చర్చికి వెళ్దాం, సరేనా?
సరే అత్తమ్మా.
కాంతం ఏంటి శాంతం? ప్రేమ ఎవరి మనసునైనా మారుస్తుంది సుమి.
అవునండి. కమలమ్మదిన, శారమ్మదిన, మీరు కూడా రండి.
పిన్ని, మీరు కూడా రండి పిన్ని. ఈరోజు సాయంత్రం పాస్టర్ మోజేస్ అయ్య గారి చర్చి దగ్గర క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి.
ఈ అత్త కోడల మధ్య వచ్చిన మార్పే నిజమైన క్రీస్తు, నిజమైన క్రిస్మస్. మనందరం కలిసి క్రీస్తు ప్రేమను చాటిద్దాం.
చాటిద్దాం.
Pentecost Church wishes you.
Wish you happy new year.
Wish you happy new year.
Pentecost Church wishes you.
Wish you happy new year.
Pentecost Church wishes you.
Wish you happy new year.
Pentecost Church wishes
Wish you happy new year.
New year. Opportunity ఇచ్చిన వారందరికీ thank you so much.
గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. మీకు నచ్చితే కొట్టండి, నచ్చకపోతే వదిలేయండి. దేవుని స్తోత్రాలు. మైక్లో వేయండి, మైక్.